కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
Welcome to Kadiri Etikala Eliyas E News అండి. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఈ మేకల సంతలో అయితే ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాలలో చాలామంది వస్తారండి, కొనుగోలు చేసి వెళ్తారు. ఇలాంటి మార్కెట్ ఎక్కడ ఈ సౌత్ ఇండియాలోనే ఎక్కడ ఉండదండి. మంచి మార్కెట్ ఇది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మీరు ఇతరులకు చెప్పి ఈ మార్కెట్ను సందర్శించండి అని చెప్పండి. రండి, ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి. ఈ మార్కెట్ ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల కన్నా చాలా చక్కగా నడుస్తుందండి. చూడండి ఎంత నీట్గా నడుస్తుందో. ఇప్పుడే చాలామంది విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, భీమవరము ఇలాంటి వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి అలాంటి ప్రాంత వాసులు కానీ కలిసారు. ఇప్పుడు ఇక్కడ చాలా చక్కగా ఉందండి మార్కెట్. ఈ ప్రాంతానికి చాలా చక్కటి ప్రాంతం ఇది. ఈ గొర్రెల మేకల సంతలు అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారని చెప్పారు. ఇప్పుడే ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది కొనుగోలుదారులు వస్తారండి. వ్యాపారం ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు, చాలామంది వస్తారండి. చాలామంది కొనుగోలుదారులు వస్తారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారండి. ఈ చక్కటి మార్కెట్ను సద్వినియోగం చేసుకోవడానికి చాలామంది వస్తారండి ఇతర ప్రాంతాలు. చూడండి, వాహనాలన్నీ ఇతర ప్రాంతాలకు, ఇతర రాష్ట్రాలకు తీసుకెళ్ళడానికి ఎన్ని ఉన్నాయి చూడండి. వందల్లో ఉన్నాయి వాహనాలు, వందల్లో ఉన్నాయండి వాహనాలు. చూడండి ఎంత చక్కటి మార్కెట్. చూడండి, కాలంలో కానీ చాలామంది ఇతర రాష్ట్రాలలో వచ్చి తీసుకెళ్ళడానికి సిద్ధంగా వచ్చారండి. చూడండి ఎంత చక్కగా వ్యాపారం జరుగుతుందో ఒకసారి గమనించండి. ఇలాంటి మార్కెట్ను ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాలలో సద్వినియోగం చేసుకోవాలండి. ఏంటంటే ఈ చక్కటి అవకాశం, ఈ చక్కటి మార్కెట్ ఎక్కడ అందుబాటులో ఉండదు రైతులకు, వ్యాపారానికి అందుబాటులో ఉండదు, పెంపకానికి అమ్ముకు అందుబాటులో ఉండదు. ఈ అందుబాటులో ఉన్న మార్కెట్ను ప్రతి గొర్రెల మేకల రైతు సద్వినియోగం చేసుకోవాలండి. ఈ సద్వినియోగం చేసుకొని మంచి లాభాలు పొందాలండి. రైతు రైతే రాజు, రైతు బాగుంటే అందరూ బాగుంటారు. గొర్రెల మేకల రైతులు కానీ చక్కటి వ్యాపారాలు చేసుకుని హ్యాపీగా ఉండాలండి. చూడండి ఎంత చక్కటి వ్యాపారం జరుగుతుందో ఒకసారి గమనించండి మిత్రులారా. చూడండి ఎంత చక్కటి వ్యాపారం జరుగుతుందో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది కొనుగోలు చేసి తీసుకువెళ్తున్నారండి. జత ఎంత? పదకొండు వేల. పదకొండు వేలు అండి. పదకొండు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పదకొండు వేలు వ్యాపారానికి అమ్మడానికి సిద్ధమే, కొనడానికి సిద్ధమే అంటున్నాడండి ఆయన. అమ్మడానికి సిద్ధమే, కొనడానికి సిద్ధమే. చూడండి ఎంత చక్కగా నడుస్తుంది ఈ మార్కెట్. ఈ మార్కెట్లో అయితే ఇతర జిల్లాలు, ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది కొనుగోలుదారులు వచ్చారు. నా ఎంతనా? ముప్పై రెండు వేలు అండి జత. జత ముప్పై రెండు వేల. ముప్పై రెండు వేలు అండి జత. జత ముప్పై రెండు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి కానీ చాలామంది కొనుగోలుదారులు వచ్చారండి. ఈ వ్యాపారం అయితే బాగా చక్కగా నడుస్తుంది. ఎంత బా? ఇరవై ఆరు వేలు అండి. ఇరవై ఆరు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేలు అండి. ఇరవై ఆరు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఆరు వేలు రాపా, ఇరవై ఆరు వేలు. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి చూడండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలకు తీసుకువెళ్ళడానికి వాహనాలు సిద్ధంగా ఉంచారండి. ఈ వాహనాలు ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలకు, ఇతర రాష్ట్రాలకు తీసుకువెళ్ళడానికి అయితే సిద్ధంగా ఉంచాడు. నా ఎంతనా? ఎంత చెప్పినా? ఎంత చెప్పినా?
ఏమన్నా వాళ్ళు మామూలు ఇవి ఎంత అమ్ముతాయి, ఎంత వాళ్ళు.
ఏ చూడండి ఎంత చక్కగా వ్యాపారం జరుగుతుందో ఒకసారి గమనించండి. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుండి కానీ కొనుగోలు చేసి తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారండి. ఎంతనా? ఎంత? చక్కటి వ్యాపారం జరుగుతుందండి. మళ్ళీ ఎంత చెప్పినా అబ్బా? ఎంత చెప్పినానా? ఎంత చెప్పినా? ఇరవై వేల ఐదు వందలండి.
సంత ఎన్నింటి దాకా ఉంటుందండి? సంత ఎన్నింటి దాకా ఉంటుంది?
బాగుంది. కోసం కొంచెం తుమారా विजयवाड़ा वाले तुम्हें अच्छा ले क्या मूले
మరి కంకి విజయవాడ మేము మూలేనే కొత్త కడతామండి.
ये पूरा हता जी दफाड़ तक हता। अच्छा मार्केट है कदरी का, अच्छा चलता है। व्हीकल लेके ही नहीं, व्हीकल लेके। चलो
మాల అయినాయి, మాలు తాయినే నాకు మాల్ జ్యాదా అయినా.
కోనా జియాద్ జర కమ్మి చేయ వారము దేఖో అవి బల్లా కరే హో. నో ఎంత చెప్తున్నారా? ఇతర జిల్లాలు, ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది కొనుగోలుదారులు వచ్చారండి. ఇప్పుడే మా మిత్రులు మాట్లా మాట్లాడినాడు, విజయవాడ నుంచి వచ్చాడంట. ఇది మంచి మార్కెట్ అండి, ఇది బాగా చక్కటి మార్కెట్. ఈ మార్కెట్లో అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి కానీ వస్తారు. ఎంత చెప్పినాంనా? ఏందా నమస్తే బాబు, ఎక్కడి నుంచి వచ్చినానా? బత్తలపల్లి. బత్తలపల్లి. మన మన బత్తలపల్లేనా? కదిరి బత్తలపల్లె, అనంతపూర్ బత్తలపల్లె? మన మన నియోజకవర్గ వాసులే మీరు. అచ్చా అచ్చా అచ్చా. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చేసారండి వ్యాపారానికి. చక్కటి వ్యాపారం జరుగుతుంది చూడండి. ఎంతనా? పదకొండున్నర. పదకొండున్నరకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదకొండున్నర అండి, పదకొండున్నర. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది కొనుగోలుదారులు వచ్చారండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో ఒకసారి విచారించండి. నో ఎంతనా? నో ఎంత? ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుండి కానీ కొనుగోలుదారులు వచ్చారండి. ఎంత చెప్పినాంనా? చలో జీ, ఆవు సామ్నే కావు, పిచ్చే జాओ. హజరత్ ఎంతయా? ఎంత హజరత్ ఇది? ఎంత? ఆహా, విజయవాడనా మీది? విజయవాడనా? వైజాగ్, వైజాగ్ వైజాగ్ నుంచి వచ్చి అమ్మడానికి వచ్చారా, కొనడానికి వచ్చినారా? కొనడానికి వచ్చారా వైజాగ్? మా కదిరి హోటల్ ఉంది రైల్వే స్టేషన్ రోడ్లో, విశాఖపట్నంలో. కదిరి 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 హోటల్ ఉందండి అక్కడ. ఆ భాషా హోటల్ అని, కదిరి కదిరి భాష అని కదిరి ఆయన పెట్టాడు. ఈ ప్రాంత వాసే అక్కడ విజయ విశాఖపట్నంలో పెట్టాడు.
విశాఖపట్నంలో పెట్టారా?
విశాఖపట్నం రైల్వే స్టేషన్ రోడ్లో.
విశాఖపట్నం రైల్వే స్టేషన్ కదా.
రైల్వే బాగున్నారు కదా చక్కగా. వస్తాం వస్తాం భాయ్.
ఓకే అండి.
నా మీరు విశాఖపట్నం నుంచి వచ్చారా?
విశాఖపట్నం నుంచి వచ్చామండి.
ఏం మంచి మార్కెట్ అని తెలిసిందా కదిరి?
కదిరి మార్కెట్ సెల్ల చూసాం, సెల్ల కొట్టడం వల్ల వచ్చింది, అందుకు వచ్చాం.
అచ్చా అచ్చా అచ్చా. ఏ యా ఛానల్ చూశారు మీరు?
మేము సెల్ల చూసామండి, కదిరి ఒకటి, గాలివీడు ఒకటి చూసి వచ్చాం.
అచ్చా అచ్చా అచ్చా. ఇదే వ్యాపారంలో ఉన్నారు మీరు.
ఇదే వ్యాపారం అండి.
ఏం పేరు మీ పేరు?
నా పేరు మదీనా అండి, ఎస్కే మదీనా.
మదిరా. మదిరా మదిరా. అచ్చా అచ్చా అచ్చా. ఏ ఏమిట్లో వచ్చారు?
మేము వ్యానేజ్కి వచ్చామండి, బొలెరో బొలెరో తెచ్చామండి.
వ్యాన్ తెచ్చారా? ఓలర్ తెచ్చారా? అచ్చా, మంచి మార్కెట్ అండి ఇది. మంచి మార్కెట్, నమ్మకంగా నడుస్తుంది, నమ్మకంగా ఉంటుంది, నమ్మకంగా వ్యాపారం జరుగుతుంది, నమ్మకంగా తీసుకొని వెళ్ళచ్చు.
మంచి బాగుంది.
ఉంటానండి, అస్సలాము.
ఓకే ఓకే.
ఓ ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారా? ఇరవై ఆరు వేలు అండి. ఇరవై ఆరు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారండి కొనుగోలుదారులు. ఎంతనా నువ్వు ఎంత పెద్ద బాగా నవ్వుతా నవ్వుతా ఉండవు సమయం, ఎంత లాభం వచ్చినట్టుంది? ఇరవై ఇరవై వేలా? ఏందో ఇరవై రూపాయలు చెప్పినట్టుందా? ఎట్లా బా రైతుల్లో నవ్వు రావాలా, గొర్రెల మేకల రైతుల్లో? బాబు ఎంతమ్మా?
ఇరవై వేలనా?
ఇరవై వేల. అబ్బా ఏందబ్బా కొత్తగా వ్యాపారం చేసినట్టుంది నువ్వు, కొత్త వ్యాపారం.
కొత్త వ్యాపారం ఇది.
నీదే ఎంతబ్బా?
యాభై మూడు వేలు.
యాభై మూడు వేల. అబ్బబ్బబ్బబ్బా ఏం వ్యాపారమే స్వామి, చక్కటి. ఎవరన్నా వచ్చినారా? అడిగినారా? అడిగినారేంపా? అడిగినారా ఎవరైనా? అడిగినారా? అబ్బా ఎంత చెప్పినా? అబ్బా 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 ముప్పై ఆరు వేలకు అడుగుతున్నారా? అచ్చలే. నో ఎంతనా ఇవి? నో ఎంత? నో ఎంత చెప్పినానా? చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి వాహనాల్లో తీసుకువెళ్ళడానికి అయితే వీళ్ళు సిద్ధంగా ఉంచారు. ఈ చక్కని సన్నివేశాలు కానీ చూడండి, ఎంత చక్కగా నడుస్తుంది ఈ మార్కెట్, కదిరి గొర్రెల మేకల మార్కెట్. చూడండి ఒకసారి గమనించండి, మంచి మార్కెట్ ఇది. ఈ మార్కెట్ను ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల వాళ్ళు కానీ సద్వినియోగం చేసుకుంటారు. ఎంతనా? ఎంతయా? పంతొమ్మిది వేల జతనా? పంతొమ్మిది వేలు. వచ్చాను వచ్చాను పంతొమ్మిది వేలు చెప్తున్నాడండి రైతు. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు, కొనుగోలు చేసి వెళ్తున్నారండి. ఇదైతే మార్కెట్ నడుస్తుంది, బేరాలు జరుగుతున్నాయండి. బేరాలతో కానీ వ్యాపారము చక్కటి వ్యాపారం జరుగుతుంది. చక్కటి వ్యాపారాన్ని కానీ ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకుంటారు, చేసుకునే దాన్ని కానీ సిద్ధంగా ఉంచారు. ఇతను చూడండి, చాలా సీనియర్ వ్యాపార వ్యాపారంలో చాలా సీనియర్. ఎన్నాళ్ళ నుంచి చేస్తాడు అన్న వ్యాపారము? ఎన్నాళ్ళ నుంచి చేస్తాడు?
నేను ఇరవై ఏళ్ళు పని.
ముప్పై ఏళ్ళ నుంచి వ్యాపారం చేస్తున్నాడండి ఈయన. ఈయనైతే చాలా వ్యాపారం చేస్తూ ముసలివాడు అయిపోయినాడు. కట్టి తీసుకొని కొనుగోలు చేయడానికి కానీ పోతున్నాడండి ఇతను.
ఓ ఎంత చెప్పినాబ్బా? ఎంత చెప్పినా? ఇరవై వేలు అండి. ఇరవై వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై వేలు అండి. ఇరవై వేల జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు తీసుకెళ్ళడానికి వాహనాలు సిద్ధంగా ఉంచారండి. వాహనాల్లో చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలకు తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎంత చక్కటి వ్యాపారం జరుగుతుందో ఒకసారి గమనించండి. ఇతనితో బేరం అడుగుతాం. ఎంతనా? ఎంతనా? ఎంత? రెండున్నర. ఏం రెండున్నర? ఎంతప్పా జత? లే, నేను కాదు, వేరే అతను వచ్చినాడు.